హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ. మహాసరస్వత్యే నమ. దీనామవిత్రివతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే గురవే సర్వలోకానాం విషజే భవరోగిణం దయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. అంజనానందనం వీ వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. మాతా రామో మత్పితా రామచంద్ర స్వామి రామో మత్సఖ రాఘవేశ సర్వస్వం మే రామచంద్రో దయాలు నాణ్యం దైవం నైవ జానే న జానే. హరి ఓం. సుందరాకాండ మొదటి స్వర్గ. ఇంతవరకు మనము నూట నలభై ఒకటి వరకు తెలియజేసినాము. మరలా నూట నలభై రెండు నుండి ప్రారంభించుతున్నాము. దశ దశరథనందుడైన రామునికి ఈ వాహనము హితం, ఈ హనుమంతుడు హితం చేయడానికే పోతున్నాడు. అటువంటి వానికి సత్కారం చేసి నిన్ను చూసి నేనెంతో సంప్రీతుడైనాను. దేవరాజైన ఇంద్రుడు తన పట్ల సంతుష్టుడవటం చూసి ఆ పరమశ్రేష్ఠుడైన మైనాకుడు కూడా ఎంతో ఆనందించాడు. అలా మైనాకుడు దేవేంద్రుని నుండి అభయవరం పొంది అక్కడ నిలబడి ఉండగా క్షణకాలంలో హనుమంతుడు సముద్రాన్ని చాలా దూరం దాటి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు సూర్యునితో సమానమైన ప్రకాశం గల నాగమాతయైన సురసతో ఇలా పలికారు. వాయుపుత్రుడైన హనుమంతుడు బలోపేతుడై అలసిపోక ఆకాశ మార్గంలో ఎగురుతూ సముద్రాన్ని దాటుతున్నాడు. నువ్వు కోర్లతో భయంకరము గోరోజన వర్ణంగల కళ్ళు పర్వత సమానము అయిన రాక్షస రూపం దాల్చి ఆకాశమంతటి నోటిని తెరుచుకొని ముహూర్తకాలం హనుమంతుని గమనానికి విఘ్నం కలిగించు. ఇతడి బం ఇతడి బల పరాక్రమాలను ఉపాయంతో నిన్ను జయించగలడా లేదా నిన్ను జయించలేక దిగులు చెందుతాడా అనే విషయాన్ని మేము తెలుసుకోగోరుతున్నాం. గౌరవపూర్వకంగా దేవతలు ఈ రీతిలో కోరగా నాగమాత అయిన ఆ సురసాదేవి సాగర మధ్యంలో అసహజము, వికృతము, భయంకరము అయిన రాక్షసరూపం దాల్చింది. ఆకాశంలో ఎగురుతూ పోతున్న హనుమంతుని హనుమంతుడి మార్గానికి అడ్డంగా నిలబడి ఇలా పలికింది. ఓ వానరశ్రేష్ఠ, దేవతలు నిన్ను నాకు ఆహారంగా వసగారు కనుక నీ నిన్ను నేను భక్షిస్తాను, నా నోట ప్రవేశించు. సురస ఇలా చెప్పగానే ఆ వానరోత్తముడు సంతోషంతో ప్రకాశించే ముఖం గలవాడై చేతులు జోడించి ఆమెకు నమస్కరించి ఇలా పలికాడు. దశరథ మహారాజు తనయుడైన రాముడు తమ్ముడు లక్ష్మణునితోనూ భార్య సీతతోనూ దండకారణ్యంలో ప్రవేశించాడు. రాక్షసులతో రాముడికి వైరం ఏర్పడింది. ఒక రాక్షసులతో రాముడికి వైరం ఏర్పడింది. ఒకరోజు రాముడు మరో కార్యంలో నిమగ్నుడై ఉండగా కీర్తిమంతురాలైన అతడి భార్య సీతను రావణుడు అపహరించాడు. నేను రాముని ఆజ్ఞను శిరసావహించి ఆయన దూతగా సీత వద్దకు పోతున్నాను. రాముని రాజ్యము రాజ్యంలో వసిస్తున్నావు కనుక రామునికి సహాయం చేయడం నీ ధర్మం. అలా నీకు అంగీకారం కాని పక్షంలో సీతాదేవిని దర్శించి ఆ సమాచారం రామునికి తెలిపి పిదప నీ నోట ప్రవేశిస్తాను. ముమ్మాటికి ఇది నిజం. ఇదే ప్రతిజ్ఞ చేస్తున్నాను, నన్ను నమ్ము. హనుమంతుడి మాటలు విని కామరూపిణి అయిన ఆ సురస నన్ను ఎవ్వరూ అతిక్రమించిపోలేరు, నా కటువంటి వరం ఉంది అని చెప్పింది. తన పలుకులను తన పలుకులను లక్షించక వెళ్ళిపోతున్న హనుమంతుడిని చూసి నాగమాత అయిన సురస అతడి బలాన్ని తెలుసుకోదలచి అతడితో ఇలా పలికింది. ఓ వానరశ్రేష్ఠ, నా నోట ప్రవేశించే నువ్వు వెళ్ళాలి. పూర్వం బ్రహ్మదేవుడు నాకు ఈ వరం అనుగ్రహించాడు. ఇలా అంటూ సురస తన విస్తృతమైన నోటిని తెరచి హనుమంతుడి ముందు నిలబడింది. సురస మాటలు విని హనుమంతుడు ఆగ్రహోద్దగ్రుడై ఎంత విశాలంగా నన్నా నీ నోటిని తెరుపు తెరువు, నన్ను ఎలా సం సంహించగలవో నేను చూస్తాను అని సవాలు చేస్తున్నట్లు పలికాడు. ఇలా పలికి హనుమంతుడు కోపించిన వాడే పది యోజనాల వైశాల్యం ఉండేటట్లు తన దేహాన్ని పెంచాడు. ఇలా పది యోజనాలు పెరిగి మేఘంలా ఉన్న ఆ హనుమంతుణ్ణి చూసి సురస కూడా తన నోటిని ఇరవై యోజనాలు విస్తరింపజేసింది. ఆ తరువాత హనుమంతుడు కుపితుడై ముప్పై యోజనాలు విస్తరించాడు. అప్పుడు సురస తన నోటిని నలభై యోజనాల మేరకు విస్తృతం చేసింది. వీరుడైన హనుమంతుడు అప్పుడు తన దేహాన్ని యాభై యోజనాలు పెంచాడు. ఓం నమః శివాయ నమః శివాయ. సుందరకాండ మొదటి సర్గ నూట అరవై నాలుగు వరకు తెలియజేసినాము, గమనించగలరు. ఓం శాంతి శాంతి శాంతి.